అందరికీ నమస్తే, welcome to Manju's world. ఈ వీడియో చూసే ముందు అందరికీ ఒక చిన్న మాట. మీరు అక్కా చెల్లెళ్ళు ఉన్నవారైనా, అలాగే అక్కా చెల్లెళ్ళ అనుబంధము వాటి విలువల గురించి తెలిసిన వారైతే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్నది మా ఫ్యామిలీ ఫోటో. మా అమ్మ, నాన్న, మా అన్న, మేము 5 మంది అక్కా చెల్లెళ్ళం అన్నమాట. మా అన్న అయితే మా 5 మంది చెల్లెళ్ళని రారా పోరా అని పిలిచేవారనమాట. అలాగే మా అక్క చెల్లెళ్ళు మేము 5 మంది కూడా ఒకరికొకరు రారా పోరా అని సంబోధించుకునేవాళ్ళం. ఒకరికొకరు పేరు పెట్టి పిలవడం అయితే చాలా అరుదు. మాది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అయినప్పటికీ మా అమ్మ నాన్న పెంచిన తీరు చాలా బాగుంది. మా ఫ్యామిలీ ఫోటోని చూపిస్తూ మధ్యలో రకరకాల పచ్చళ్ళు, ఊరగాయలు చూపించాను కదండి. అలాంటి రకరకాల ఊరగాయలు, పచ్చళ్ళు, మరెన్నో కూరలు చాలా బాగా మంచి రుచిగా చేసేది మా రెండో అక్కేనండి. ఇక మరీ ముఖ్యంగా చెప్పాల్సిందైతే రసము. రసమైతే అందరూ అన్నంతో కలుపుకొని తింటే మళ్ళీ మరొక గ్లాసు తాగాలనిపించేలా రుచిగా ఉంటుంది. ఏ వంటైనా టకటకా చేసేది, ఏ పచ్చళ్ళైనా గబగబా పెట్టేది మా అక్కేనండి. అక్క చేసే వంటలు ఏవైనా సరే ఎప్పుడూ మేము మర్చిపోలేము, అంత రుచిగా ఉంటుంది. ఇక అక్క చేసినట్లే మేము చేస్తే ఆ రుచి అయితే రాదు. అంతేకాకుండా మా బంధువులు కానీ స్నేహితులు కానీ ఆమె వంట ఆ రుచి మర్చిపోరు. అక్క మాట తీరు కూడా వినేకి చాలా బాగుంటుంది. ఇక కలుపుగోలుతనమైతే అస్సలు చెప్పాల్సిన పనే లేదు. అందరితో చాలా బాగా కలిసిపోయేది. ఇక ముఖ్యంగా పిల్లలతో అయితే చాలా బాగా ఉండేది. అక్క మాట్లాడే తీరుకే మాకు చాలా బాగా నవ్వొచ్చేది. అంత హాస్యంగా మాట్లాడేదనమాట. కానీ ఎంత హాస్యంగా మాట్లాడినా మా అక్క మాటలు, ఆమె చేసిన వంటకాల రుచి మధురమైన జ్ఞాపకంగా మిగిల్చి వెళ్ళిపోయింది. ఆ మాట చెప్పడానికి నేను చాలా బాధపడుతున్నాను. ఏ లోకంలో ఉన్నా మా అక్క ఆనందంగా ఉండాలి, అదే మా కోరిక. మిగిలిన అక్క చెల్లెళ్ళము మేమందరము కలిసినా కానీ ఆ అక్క లేని లోటు బాగా తెలుస్తూ ఉంది. చేసే ప్రతి వంటకంలోనూ, అలాగే మేము కలిసి మాట్లాడే ప్రతి మాటలోనూ మా అక్క జ్ఞాపకాలు చాలా ఉన్నాయి. అవి మాటల్లో చెప్పలేనివి. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నది మా అక్కనే. అందరికీ అలాంటి అక్క చెల్లెలుంటే బాగుంటుంది అని అనిపించేలా ఉంటుందన్నమాట. కాకపోతే ఆ రోజు వీడియో తీసేటప్పుడు ఏదో రఫ్గా అలా తీసాము కాబట్టి అక్క అయితే పూర్తిగా కనబడడం లేదు.
అక్క చేసిన పులిహోర అయితే ఒక్కసారి తిన్నామంటే మళ్ళీ మళ్ళీ అడిగి మరీ తినాలనిపించేలా ఉంటుంది. నేను కూడా అక్కనే అడిగి క్యారెట్ పచ్చడి కానీ, క్యాప్సికమ్ పచ్చడి కానీ, అలాగే ఇన్స్టెంట్ పులిహోర పొడి కూడా చేసి వీడియోలో పెట్టానన్నమాట. వీడియోలు అప్లోడ్ చేసినప్పుడైతే అస్సలు నాకు అనిపించలేదు ఇవన్నీ అక్క నాకు నేర్పించిన మధురమైన జ్ఞాపకాలుగా మిగిలిపోతాయని. కానీ ఈరోజు తలుచుకుంటే మాత్రము మనసుకి చాలా కష్టంగా అనిపిస్తుంది. కాకపోతే ఇంకా కొన్ని సంవత్సరాలు మాతో గడిపితే చాలా బాగుంటుందని అనిపిస్తుంది. మాకైతే ఏదైనా సలహా చెప్పడంలో కానీ ధైర్యం చెప్పడంలో కానీ చాలా ముందుంటుంది. మా అక్క మాతో లేనప్పటికీ ఏదో ఒక సమయంలో కానీ ఏదో ఒక విషయంలో కానీ కరెక్ట్గా గుర్తుకు తెచ్చుకొని మా అక్క ప్రస్తావన తప్పక వస్తుంది. నాతో అప్పుడప్పుడు అక్క మాట్లాడే మాట వద్దనుకున్నా గుర్తుకొస్తుంది, మర్చిపోలేని మాట. ప్రాణం ఎలా పోతుందో కదరా, బ్రతికినంతకాలము బాగా తినేలా చేస్తే దేవుడు ఎంత బాగున్ను, ప్రాణం పోయేది తలుచుకుంటేనే చాలా భయమేస్తుంది. ఇలా చెప్పిన మాట మాత్రము నాకు ఎంతసేపు గుర్తుకొస్తుంది. కానీ అందరము ఎప్పటికైనా ఒకరోజు వెళ్ళాల్సిన వాళ్ళమే కదా అని నేను నా మనసుని కుదుటపరుచుకునేదాన్ని. ఏ లోకంలో ఉన్నా మా అక్క ఆత్మకు శాంతి కలగాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ధన్యవాదాలు.